మెగాస్టార్ చిరంజీవి ఈ ఏడాది మీద జగదేక వీరుడుగా మారి దాడి చేస్తాడట. బాలయ్య మాత్రం రాజస్థాన్ ఎడారుల్లో తెలుగు వెలుగుల కోసం కష్టపడుతున్నాడు. సంక్రాంతి రేసులో మాస్ మతిపోగొట్టేందుకు రెడీ అయిన నాగ్ ఈ ఇయర్కి కూడా పర్ఫెక్ట్ ప్లానింగ్ తోనే ఉన్నాడు. వెంకీ కూడా సైంధవ్తో పాటు మరో వేటికి రెడీ అనేస్తున్నాడు.
మెగాస్టార్ చిరంజీవితో బింబిసార ఫేమ్ వశిష్ఠ తీస్తున్న మూవీ విశ్వంభర. ఈ సినిమాతో మరోసారి జగదేక వీరుడు అతిలోక సుందరి స్టైల్లో Chiru socio fantasy genre touch చేస్తున్నాడు. నాగ్ మాత్రం నా సామిరంగా అంటూ మాస్ మతిపోగొట్టేందుకు సంక్రాంతిని టార్గెట్ గా చేసుకున్నాడు. నాగ్ నా సామిరంగతో పాటు తమిళ డైరెక్టర్ అనిల్ తో మరో మూవీ ప్లాన్ చేసుకున్నట్టు తెలుస్తోంది. చిరు మాత్రం ఈ ఏడాదంతా విశ్వంభరతోనే బిజీ అవుతాడట. నాగ్ మాత్రం నా సామిరంగ లాంటి మాస్ మూవీతో మొదలుపెట్టి సైఫై ప్రయోగంతో పాటు ధనుష్ సినిమాలో గెస్ట్ రోల్ వరకు ప్లానింగ్ ఫిక్స్ చేసుకున్నాడట. విక్టరీ వెంకటేష్ ఈ ఏడాది మీద యాక్షన్ ఫ్యామిలీ డ్రామాతో దండెత్తుతున్నాడు. సైంధవ్ మూవీతో ఈ పండక్కి దాడి చేస్తానంటున్నాడు. దీంతో పాటు మరో రెండు ప్రాజెక్టులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడట వెంకీ. సైంధవ్ మూవీ కూడా వచ్చే వారమే రాబోతోంది. సంక్రాంతి సందడంతా వచ్చే వారం కనిపించబోతోంది. నటసింహం బాలయ్య ఈ ఏడాది బేబీ మేకింగ్ లో యాక్షన్ డ్రామా ప్లాన్ చేసుకున్నాడు. రాజస్థాన్లో భారీ ఫైట్ సీన్ ని ప్లాన్ చేసిన ఫిల్మ్ టీం ఈ మూవీని ఎయిటీస్ బ్యాక్డ్రాప్ లో ప్లాన్ చేసింది. భగవంత్ కేసరిని మించే హిట్ కోసం బాలయ్య నూట యాభై రోజులు ఒకే సినిమా కోసం కష్టపడాల్సి వచ్చింది.